స్వాతంత్ర పోరాటంలో మొత్తం 9 సంవత్సరాల కాలం జైలు శిక్ష అనుభవించి దేశ స్వాతంత్రం అనంతరం రాజకీయాల్లో ఉన్నారు. రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, దేశ ప్రధానమంత్రిగా కూడా సేవలందించినప్పటికీ తనకంటూ స్వంత ఇల్లు కూడా లేని నిస్వార్థ నాయకులు. జై జవాన్ జై కిసాన్ నినాదానికి ప్రాణం పోసిన ధీరుడు. భారతదేశ స్వతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్రధారుడు. ఇండో పాకిస్తాన్ యుద్ధ కాలంలో మన దేశాన్ని నడిపించిన రాజనీతిజ్ఞుడు. మొట్టమొదటి భారత రైల్వే శాఖ మంత్రిగా, హోంమంత్రిగా సమర్థ పాలన అందించిన దేశాధ్యక్షుడు. దృఢ సంకల్పం కల జాతీయవాది, ప్రజాబంధువు. దేశ అభ్యుదయానికి, ప్రజా సంక్షేమానికి ఆయన చివరి క్షణం వరకు నిర్విరామ కృషిని అందించిన మహనీయ వ్యక్తిగా మనందరి స్మృతి పదంలో నిలిచిపోయారు. స్వాతంత్ర సమరయోధుడు, నిరాడంబరుడు, సత్యవ్రతుడు, నిర్భయుడు, కర్మయోగి, భరతమాత ముద్దుబిడ్డ లాల్ బహదూర్ శాస్త్రి. ప్రధానమంత్రిగా చేసింది స్వల్పకాలమే అయినా చిరకాలం చరిత్ర పుటలలో నిలిచిపోయే సర్వసమర్థుడు లాల్ బహదూర్ శాస్త్రి.